హలో ఫ్రెండ్స్, ఏంటక్క నువ్వు ఇంత హ్యాపీగా కనిపిస్తున్నావు ఏంటనుకున్నారా? ఎప్పటి నుంచో చూస్తున్నానండి ఇలాంటి స్కేల్ ఉంటే బాగుండని. ఎప్పటి నుంచో వెతుకుతున్నాను కూడా, అన్ని సైట్లో వెతుకుతున్నాను. ఫైనల్గా అయితే దొరికేసింది. ఇందుకే ఏంటి ఆ స్కేలా? కట్ వర్క్కి స్కేల్ అండి. నేను కట్ వర్క్ కట్ చేసేటప్పుడు మన వాళ్ళు అంటారు, అక్క నువ్వు అంత ఈజీగా కట్ చేస్తున్నావు కర్వ్స్ అనేవి నాకు రావట్లేదు అక్క, ఎలాగక్క అని. పాపం వీళ్ళకి ఒక స్కేల్ ఉంటే బాగుండు అనుకునేదాన్ని అప్పటి నుంచి వెతుకుతున్నానండి. నిజం చెప్తున్నాను కదా, ఫ్లిప్కార్ట్లో దొరికింది ఫైనల్గా అయితే. చూసారా కట్స్ ఎలా వచ్చినాయో. ఇది వచ్చేసి ఈ కట్స్ చూస్తేనే అర్థమైపోతుంది షేప్స్ అనేవి ఎలా ఉన్నాయో. నేనైతే బుక్ చేశాను చూద్దామని చెప్పేసి. నేను ఇప్పుడు ఈ రోజైతే పేపర్ మీద కట్ చేస్తున్నాను. స్టాక్ అయితే ఉండదండి, గ్యారంటీగా చెప్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కొనుక్కోండి. చాలా ఈజీగా మనం కరువు తిప్పేసుకోవచ్చు. నేను ఈవినింగ్ కల్లా, అంటే ఇప్పుడే వచ్చిందనమాట, ఈవినింగ్ కల్లా నేను ఎలాగా ఫినిషింగ్ వస్తుందో కూడా చూపిస్తాను. నాకైతే ఏ నైంటీ నైన్ పర్సెంట్ డ్రెస్సులకి కింద గేరా దగ్గర కుట్టుకోవచ్చు, హ్యాండ్స్కి అయితే కుట్టుకోవచ్చు, నెక్ కూడా కుట్టుకోవచ్చు. చెప్తాను అది ఎలా కుట్టుకోవాలనేది. లింక్ అని కామెంట్ చేయండి, లేదంటే కింద ఇస్తాను చూడండి, ట్యాగ్ చేస్తాను.